గురుభ్యో నమః. కాళీ ఉపాసన మంత్రం మంచి గురువుని ఎంచుకొని తీసుకోండి. నాకు ఆయన ఫోన్ చేసి, గురువుగారు నాకు మంత్రసిద్ధి అయితే లేదు, నేను పలానా గురువు దగ్గర తీసుకున్నా అంటే, గురువు మంచి ఆయన, మంచి వ్యక్తి, సిద్ధించకపోవడం తప్పు, తీసుకున్న ఆయనదే మీద. ఆయన మంత్రం చేసేటప్పుడు విధి విధానాలు, దానికి ఏ విధానం పాటించాలనేది తెలుసుకోండి. మంత్రం సిద్ధించకపోవడం విధానమే. మనము అమ్మవారి విద్య తీసుకున్నప్పుడు అమ్మవారి విద్య ఏ విధానంగానైతే తీసుకొని కొనసాగుతలేదు మంత్రము అన్నప్పుడు మనం భూతబలి పెట్టాలి. భూతబలి పెట్టి భూతబలి పెడితేనే మనకు మంత్రసిద్ధిస్తుంది. భూతబలి ఎట్లా పెట్టాలి గురువు గారు అంటే, భూతబలి అన్నం వండినప్పుడు ఫస్ట్ ముద్ద తీసుకొని కుంకుమ అన్నం, ఆ అన్నం తీసుకున్నప్పుడు కుంకుమ అన్నం కలపాలి, ఎర్ర అన్నం అన్నట్టు తీసుకుపోయి బయట పెట్టి గేటు ఆరు బయట పెట్టాలి. పెట్టి అక్కడ ఒక కవర్లో తీసుకుపోయి పెట్టి నీళ్ళు తీసుకుపోయి భూతబలి తర్పయామి అని చెప్పి ఫలానా దేవత, ఏ దేవత తీసుకున్నావు ఆ దేవతకు చెప్పి తర్పయామి అని చెప్పి ముక్కి వచ్చి కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చి మళ్ళీ యథావిధిగా నీ జపం కొనసాగుతుంది. అడ్డంకం ఆటంకాలు వచ్చినప్పుడు ఇది సిద్ధి కాకపోవడం. మంత్రసిద్ధి అయినప్పుడు కలిగే విధానాలు మనకు ముందు ముంగడికలు కదిలినట్టు ఏదో వచ్చినట్టు ఇట్లా వస్తాయి. దేవతలు కలియుగంలో రారు. దేవత రుద్రగణాలు వస్తాయి. ఆ గణాలు నువ్వు మంచి జపం చేసినావు అనుకో, నీ పక్క పంటే నిలబడతాయి. నువ్వు చేయక ఇటు అటు మసులుకుంటా జపం చేసుకుంటూ పోయినా ఏ ఇంతే చేస్తాడు కదా అనుకుంటా వెళ్ళిపోతాయి. ఇది సిద్ధి కలగకపోవడం కారణం. సిద్ధి ఎందుకు కలుగుతుంది? సిద్ధి కలుగుతలేదు గురుగారు, నాకు సిద్ధి కలుగుతలేదు, ఈ మంత్రం కాకపోతే ఆ మంత్రం, ఆ మంత్రం కాకపోతే ఈ మంత్రం, గురువులను వెటకారంగా మాట్లాడడం, ఇది చెప్పకండి. మీ మీరు చేయకపోవడమే పొరపాటు ఇక్కడ. మీరు గురువుని ఎంచుకున్నప్పుడు ఆ అమ్మవారి ఏ విద్య అయితే తీసుకుంటున్నాో ఆ విద్యకు ఆ అమ్మవారికి నైవేద్యం ఏంటిది, విధానాలు ఏంటి, ఏ విధానం పెట్టాలి, ఏ విధానం చేసుకోవాలి, అమ్మవారిని ఏ విధానంగా మనం తీసుకోవాలి, అమ్మవారి ఏ విధానంగా నచ్చేటట్టు మనం చేయాలి. అమ్మవారి మీద నువ్వు లక్షలు లక్షలు చేసినా, కోట్లు చేసినా, జపం ఎన్ని కోట్లు చేసినా కాదు, అమ్మవారి మీద నీ నీకెంత ప్రేమ ఉంది, నీ ప్రేమ అమ్మవారి మీద నువ్వు ఎంత చూపిస్తున్నావు. అది నువ్వు లక్ష చేసినా సిద్ధిస్తుంది, ఇరవై వేలు చేసినా సిద్ధిస్తుంది, నువ్వు ఎన్ని వేలు చేసినా సిద్ధిస్తుంది. నువ్వు అమ్మవారి మీద నీకెంత ప్రేమ ఉంది, ఒక తల్లి మీద కొడుకు ఎంత ప్రేమ ఉంటుందో అమ్మవారి మీద అంత ప్రేమ ఉండాలి. ఉన్నప్పుడే మంత్రసిద్ధి. అట్లా కా అట్లా అయితలేదు అంటే మీరేమనుకుంటారు, ఈ మంత్రం సిద్ధించలేదు, ఇంకో మంత్రం ఇంకో మంత్రం ఇంకో ఎన్ని మంత్రాలు తీసుకున్నా నీకు అసలు ప్రేమ అనేది లేకపోయినాక నీకు మంత్రం ఎట్లా సిద్ధిస్తుంది? సిద్ధించదు. అందు గురించి దశమహావిద్యలో ఏ మంత్రం తీసుకున్నా ఆ మంత్రం చెప్పుకునేటప్పుడు ఆ అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలి, విధి విధానాలు ఏంటిది, గురువులను అడగండి, అడిగి తీసుకోండి. శ్రీమాత్రే నమ, శ్రీ గురుభ్యో నమ. Like, share, subscribe.